माइनिंग सेक्टर में भी महिलाओं का काम करने का निर्णय किया है। इस निर्णय के कारण आज लगभग 10% महिला माइनिंग सेक्टर में काम करने के लिए आ रहे वाले हैं। प्रधानमंत्री जी ने तय किया है कुछ माइंस में 100% महिला ही रहेंगे। एडमिनिस्ट्रेशन हो, मैनेजमेंट हो, ऑर्डिनरी वर्कर्स हो, टेक्निकल हो, सभी लोग, सिक्योरिटी हो, ड्राइवर्स हो, मशीन मैकेनिक्स हो, मशीन का ड्राइवर्स हो, सभी लोग महिला रहेंगे। ऐसा हर पीएसयू में एक एक माइंस का महिलाओं के लिए रिजर्व करने के लिए भारत सरकार निर्णय किया है। आने वाले दिन में जो माइंस सेक्टर में महिलाओं का भागीदारी बढ़ाने के लिए, महिलाओं का एम्प्लॉयमेंट सेक्टर का जो लोगों को ज़्यादा जिम्मेदारी देने के लिए भी हम भारत सरकार आगे बढ़ रही हैं। ये इंटरनेशनल वुमेन डे संदर्भ में सारी महिलाओं के लिए हम माइनिंग मिनिस्ट्री के द्वारा शुभकामनाएं देता हूं।
ఇటు ఎమ్మెల్సీ విజయాలకు వచ్చేసరికి మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేశారు కాబట్టి దానికి సంబంధించి ఏం చెప్తారు? అంటే ఇది తెలంగాణలో రాబోయే రాజకీయ మార్పులకు సంకేతంగా భావించవచ్చా?
ఖచ్చితంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కానీ ప్రజలలో కానీ ఎవరైతే మరి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి టీచర్స్ కావచ్చు, లేక గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్నికల్లో Bharatiya Janata Party సుమారు 43 అసెంబ్లీ నియోజకవర్గాలలో 240 మండల కేంద్రాలలో, 6 పార్లమెంట్లలో, సుమారు 12 జిల్లాలలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అది టీచర్స్ కాన్స్టిట్యున్సీ కానీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ కానీ Bharatiya Janata Party విజయం సాధించడం జరిగింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మేము సుమారు 37% ఓటు బీజేపీ సంపాదించింది. 77 లక్షల ఓట్లు సంపాదించి 8 స్థానాల్లో మేము విజయం సాధించడం జరిగింది. అప్పుడే ప్రజలందరూ కూడా నిర్ణయించారు ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా భాజపా ఉండాలని. మరి ఈ ఎన్నికల ద్వారా మరొకసారి రెండో అడుగు ముందు మాతో పాటు కలిసివేసి మీకు అండగా మేము ఉంటామని చెప్పడం జరిగింది. తప్పకుండా ఎప్పుడు శాసనసభ ఎన్నికలు జరిగినా కూడా తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్. ఎందుకంటే మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని చూశారు, కాంగ్రెస్ పార్టీని చూశారు, కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రెండు పార్టీలు కూడా పనిచేయడం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో Bharatiya Janata Party నేతృత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మరి ఇక్కడ ప్రజాప్రభుత్వం రావాలి, ప్రజల ప్రభుత్వం రావాలి, నిజమైనటువంటి మార్పు Bharatiya Janata Party ద్వారానే సాధ్యమవుతుంది అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలు కూడా నమ్ముతున్నారు. మేము దానికి కమిట్మెంట్తో పనిచేస్తామనే విశ్వాసంతో ఈరోజు వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఆ దిశలో రానున్న రోజుల్లో మేము ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం పూర్తి మా శక్తిశాలి మరి కష్టపడి పనిచేసి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకెళ్తాం.
అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి అంటే సంబంధాల విషయానికి వచ్చేస్తే బడేమియా చోటమియా బడే భయ చోటే భయ లాగా వాళ్ళిద్దరు మంచిగా ఉంటారు, సీఎం కానీ పిఎం కానీ. మరి మధ్యలో కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్యలో ఏం పంచాయతీ ఉంది? మీ విషయం ఒకసారి కసబుసలాడుతున్నారు ఆయన.
పంచాయతీ ఏం లేదు. Bharatiya Janata Party బలపడ్డం వాళ్ళకి ఇష్టం లేదు. Bharatiya Janata Party ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో శక్తివంతం కావడం ఇష్టం లేదు కాబట్టి ఆ రకంగా మాట్లాడుతుంటారు. కాబట్టి నేను ఒకసారి జవాబు చెప్పాను కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆయనకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఏదైనా జవాబు చెప్పుకోవాలనుకుంటే తెలంగాణ ప్రజలకే చెప్తాను తప్ప వాళ్ళకి చెప్పను.
అంటే విజయమే దానికి జవాబు అంటారా ఫైనల్గా?
ఈరోజు ఆయన ఎన్నడూ లేని విధంగా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్స్ ప్రచారంలో ముఖ్యమంత్రి గారు వచ్చారు. ప్రతి సభలో ఏ రకంగా నా గురించి మా పార్టీ గురించి మాట్లాడారో అందరూ చూశారు. మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజల స్పందన, వాళ్ళ ఓటు, వాళ్ళు ఇచ్చినటువంటి జవాబే ఈరోజు రేవంత్ రెడ్డికి జవాబు తప్ప నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.